Hi friends, welcome to my channel. Gas సమస్యకు అండ్ వెయిట్ లాస్ సమస్యకు the best solution అండి ఈ 3 in 1 water. నేను కొత్తగా ట్రై చేశానండి. నెయ్యి వేసుకొని తాగాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. సోంపు, వాము, జీలకర్ర అండి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే మనం చేసుకుందాము. వీటిని ప్యాన్ పెట్టి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా స్టవ్ సిమ్లోనే ఉండాలండి. మెల్లిగా వేయించుకోవాలి. ఇది వేగిందని మనకి ఎలా తెలుస్తుందంటే మంచి వాసన వస్తుందండి. నిదానంగా వేయించుకోవాలి, బాగా తిప్పుతూ తిప్పుతూ. జీలకర్ర, వాము, సోంపు అండి, ఈ మూడిట్లతోనే మెల్లిమెల్లిగా వేయించుకోవాలి. వీటితో పాటు మనం ఇంకొకటి కూడా చేస్తే బాగుంటుందేమో అనుకుంటున్నానండి నేను. ఏంటంటే ఉదయం లేవగానే ఒక్క 10-20 నిమిషాలన్నా మన కోసం మనం టైం ఇచ్చుకొని యోగా, వాకింగ్, డాన్సింగ్ ఏదైనా కానీ మన బాడీని కొంచెం శ్రమ పెడితే లైఫ్ లాంగ్ మనకు సుఖాన్ని ఇస్తుంది. కాబట్టి కొంచెం ఆలోచించండి. ఇలా మెల్లగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఉంటే ఆ హీటెడ్కు కొంచెం మాడుతుందండి, అందుకు ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నెలేసి కొట్టుకోవడమే అండి. చల్లారిపోయింది. చల్లారాక అంత మిక్సీలేసి కొట్టుకుందాం. ఇలా స్పైన్ పౌడర్ అండి, చాలా మెత్తగా ఉండాలి పౌడరు. మెత్తగా అయింది. అదంతా తీసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుందాం. ఎన్ని రోజులైనా ఈ పౌడర్ నిల్వ ఉంటుందండి, నెలలు కాదు సంవత్సరమైనా నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. ఓకే అండి, ఎలా వాటర్ ఎలా కాచుకోవాలో చూపిస్తానండి. మనం ఎంతమంది తాగుతామో అంతమందికి అన్ని గ్లాసులు పెట్టుకోండి. ఎవరైనా చెప్పారు కదా అనేసి రిజల్ట్స్ వస్తుందని ఎక్కువ ఎక్కువ ట్రై చేయొద్దండి. ఎవరు చెప్పినా మన బాడీ మనకు చెప్తుంది. ఫస్ట్ కొంచెం కొంచెంగానే ట్రై చేయండి. ఎవరైనా కానీ చిన్న స్పూన్ వేసుకొని చూడండి. అలా అయితే మనం రోజు చేయగలం. ఒకటే రోజు ఎక్కువ వేసుకొని తాగేసి అది ఏదో మనకు తేడా కొట్టేసింది అనుకొని తీసి పక్కన పడేస్తాం. అలా వద్దండి, మెల్లిమెల్లిగా ట్రై చేయండి. ఇలా మరిగిన తర్వాత అంతా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ఇలాగే డైరెక్ట్ అయిన తాగొచ్చు, లేకపోతే ఉప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసుకున్నానండి. బెల్లం, నెయ్యి కూడా వేసుకుంటాను నేను. చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా నచ్చుతుందండి నెయ్యి వేసుకుంటే. మీరు ఒక్కసారి వేసుకొని చూడండి, నెయ్యి వేసుకొని చాలా మంచిగా ఉంటుంది. మన బాడీకి కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం, గ్యాస్ సమస్యలకి అన్నిటికి కూడా నెయ్యి కూడా చాలా మంచిదండి. ఇది మన ఇంట్లో చేసుకున్న నెయ్యి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.